అందరికీ నమస్కారం. ఈరోజు మనం 10వ కరణం నాగవం అనేటటువంటి ఒక కరణాన్ని చూడబోతున్నాం. ఈ నాగవం అనేటటువంటి కరణంలో పుట్టినటువంటి వాళ్ళకి ఎలాంటి గుణగణాలు ఉంటుంది, ఎలా అంతా వీళ్ళు బిహేవ్ చేస్తారు, ఈ నాగవం కరణంలో ఎలాంటి ముహూర్తాలు పెట్టచ్చు, ఎలాంటి విషయాలంతా చేయొచ్చు, వీళ్ళు ఇతరులతో ఎలా ఉంటారు, ఇవంతా చూస్తేనే మనకి ఒక ఐడియా వస్తుంది అనమాట. దాన్ని బేస్ చేసి మనం నెక్స్ట్ ఫ్యూచర్లో మనకి ఏ విషయం అవసరమో ఆ విషయాలకి మనం ఈ నాగం అనేటటువంటి కరణంలో ముహూర్తం పెట్టుకోవచ్చు లేదా పనులు చేయొచ్చు అనమాట. సో ఈ నాగం అనేటటువంటి కరణంలో పుట్టినటువంటి వాళ్ళు తప్పకుండా 100% వీళ్ళు అమావాస్య పుట్టుంటారనమాట. సో కొంతమందిని ఏమంటారంటే వీళ్ళని దొంగలు అంటారు. అమావాస్యలో పుట్టినారు కాబట్టి వీళ్ళు దొంగలు అవుతారని కూడా అంటారనమాట. కాకపోతే అలా కాదనమాట. ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే ఈజీగా బతికిపోగలరు అనమాట. అర్థమవుతుందా? సో కాబట్టి వీళ్ళు ఏ విషయంలో అయినా సరే చాలా ఈజీగా వచ్చేసి ఎక్కడైనా సరే ఏ ప్లేస్కైనా సరే వీళ్ళు చాలా ఈజీగా ఆ ప్రాంతానికి తగినట్టుగా వాళ్ళను వాళ్ళు మార్చుకోగలరు అనమాట. కాబట్టి వీళ్లకు ప్రపంచంలో ఎక్కడ వెళ్ళినా సరే ఆహ్వానం అనేది తప్పకుండా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ కరణానికి కరణనాథుడుగా రాహు గ్రహం అనేది కరణనాథుడుగా వస్తూ ఉందన్నమాట. ఈ రాహు వచ్చేసి యాక్చువల్గా విషరాహు అనమాట. సో కాబట్టి వీళ్ళని ఎవరైనా గెలికినా సరే, వీళ్ళపైకి ఎవరైనా గొడవ పడడానికో లేకపోతే వీళ్ళని అటాక్ చేయడానికి వచ్చినా సరే వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళని కాపాడుకోవడానికి వీళ్ళ దగ్గర తప్పకుండా ఏదైనా ఒక విషయం తప్పకుండా ఉంటుందన్నమాట. అది ఆయుధంగా ఉండొచ్చు, లేదా పాము ఎలా విషం పెట్టుకుంటుందో అలా ఏదో ఒక విషయాన్ని వీళ్ళ చేతుల్లో తప్పకుండా పెట్టుకుంటారనమాట. కాబట్టి వీళ్ళ దగ్గరకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే మొహమాటం లేకుండా వీళ్ళకి చురుకు తగిలిందంటే కంపల్సరీ దాడికి దిగేస్తారనమాట. ఆ దాడి ఎదుటి వాళ్ళకి ప్రాణాపాయ స్థితికి తీసుకుపోవచ్చు అనమాట, చనిపోవచ్చు. కాబట్టి వీళ్ళ దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే డిఫాల్ట్గానే వీళ్ళకి చాలా కోపం ఎక్కువ అనమాట. వన్స్ శరీరం చురుకు తగిలిందంటే ఖచ్చితంగా ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు, ఆ విధంగా దాడికి దిగుతారనమాట వీళ్ళు. అలాగే వీళ్ళు ఏం చేస్తారంటే ఒక కొత్త ప్లేస్కి వెళ్తే కూడా సరే మొత్తం వెతుకుతూ ఉంటారనమాట. ఎక్కడెక్కడ ఏమేమి ఉందనేది ఆ పరిసర ప్రాంతాన్నంతా నీట్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉండాలి, ఏమేమి చేయగలం మనం ఇక్కడ, ఇలాంటిదంతా వీళ్ళ దగ్గర చాలా ఈజీగా ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూవీ తీయాలి, సినిమా తీయాలి, లొకేషన్ వెతకాలి. ఈ లొకేషన్ వెతకడానికి ఇలా ఈ నాగం కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళని వాడుకుంటే బ్రహ్మాండంగా డైరెక్టర్ ఏదైతే అడిగినాడో ఆ విషయాల్ని చాలా ఈజీగా వీళ్ళు ఇవ్వగలరు అనమాట. ఎందుకంటే వీళ్ళు సిబిఐ లాగా మొత్తం వెతుకుతూ ఉంటారనమాట, రీసెర్చ్ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇలాంటి వాళ్ళను ఇలాంటి విషయాలకు వాడుకోవచ్చు. ఎందుకంటే ప్రపంచ స్థాయిలో ఎక్కడ ఏ ప్లేస్లో ఏ లొకేషన్లో ఏముంది. సపోజ్ విహారయాత్రలు చేయాలనుకుంటున్నారు, టూర్ వెళ్ళాలనుకుంటున్నారు. ఆ టూరిస్ట్ అనేటటువంటి ఒక విషయాన్ని ఇలాంటి వాళ్ళు గన అంటే ఈ నాగవం కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ టూరిజానికి సంబంధించినటువంటి ఆఫీసెస్ పెట్టి ఏజెంట్స్ లాగా పనిచేస్తూ ఉన్నట్లయితే వీళ్ళను నమ్మి మీరు ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే ఎక్కడ ఏ ప్లేస్లో ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, ఏమేమంతా దొరుకుతుంది అనేది చాలా చక్కగా చెప్పగలిగినటువంటి వాళ్ళు 100% క్లియర్గా తెలిసినటువంటి వాళ్ళు అనమాట. మిగతా వాళ్ళలాగా ఇతరులు చెప్పిన దాన్ని పెట్టుకునేసి చెప్పడం కాదు, వీళ్ళే ఆన్ the స్పాట్కి వెళ్ళి మొత్తం చూసి క్లియర్గా చెప్పగలరు అనమాట. వీళ్ళు చెప్పే విషయంలోనే ఆ ప్రాంతం యొక్క ఆ మట్టి వాసన మీకు ఈజీగా మీ కంటికి కనిపించేటట్టు చెప్పగలరు అనమాట. కాకపోతే ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్న విషయం ఏంటంటే, వీళ్ళను మీరు ఏదైనా అడిగి వాళ్ళు అది చెప్పినప్పుడు వీళ్ళని మీరు పొగడాలన్నమాట. ఎంతగా మీరు పొగుడుతారో వీళ్ళని అంత హ్యాపీగా వీళ్ళు సంతోషంగా ఫీల్ అవుతారనమాట. సో కాబట్టి పొగడ్తలకు వీళ్ళు అది ఫేస్ టు ఫేస్ పొగిడితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటటువంటి రకాలన్నమాట ఈ నాగవం కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళు. నెక్స్ట్ సభల్లో గొప్పగా మాట్లాడగలిగినటువంటి వాళ్ళు కూడా ఎవరంటే వీళ్ళే అనమాట. సో వీళ్లకు ఒక పార్టీ గురించో లేకపోతే ఒక ప్లేస్ గురించో లేదా ఒక టెంపుల్ గురించో ఏదో ఒక పర్టికులర్ అనేటువంటి విషయం గురించి మాట్లాడాలి, మీరు సంభాషణ చేయాలి, సభలో ప్రసంగించాలనేసి మీరు కాన్సెప్ట్ చెప్పేస్తే చాలా అద్భుతంగా, చాలా అనర్గళంగా, నీట్గా మాట్లాడగలరు అనమాట వీళ్ళు. అలాంటి వాక్చాతుర్యం చెప్పకూడదు, ఆ విషయం పైన అవగాహన పెంచుకునేసి ఆ విషయానికి ఒక జీవాన్ని తెప్పించి అద్భుతంగా మాట్లాడగలరు అనమాట వీళ్ళు. అలాంటి ఒక సంభాషకులు వీళ్ళు. సో కాబట్టి ఇలాంటి వాటికి ఈ నాగవం కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళని వాడడం చాలా ఉత్తమం అనమాట. సో ఇంతసేపు మనం వీళ్ళు బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలరు ఎక్కడికి వెళ్ళినా సరే అని చెప్పేసి విన్నాం. కాకపోతే వీళ్ళు చాలా మంచి భోజన ప్రియులు అనమాట. భోజన ప్రియులు అంటే ఎంతో దొరికిందంతా తినేయడం కాదు అక్కడ కాన్సెప్ట్. తినేటటువంటి ఆహారాన్ని రుచించి రుచించి తినగలిగినటువంటి వాళ్ళు ఎవరంటే వీళ్ళే అనమాట. సో ఒక్కొక్క ఆహార పదార్థాన్ని, దాని రుచిని, దాని టేస్ట్ని ఎలా ఉంది, ఏంది పరిస్థితి మొత్తం క్లియర్గా దాన్ని అనుభూతి చెందుతూ తినేటటువంటి వాళ్ళు. వీళ్ళు తినేటప్పుడు మనం పక్కన ఉన్నామంటే ఆహారం తినకూడదు, తినను నేను అని కూర్చోండే వాళ్ళు కూడా సరే ఖచ్చితంగా ఆహారం తినాలనిపిస్తుంది అనమాట. అలా మిమ్మల్ని వాళ్ళ సైడు ఈజీగా వాళ్ళు ఆకర్షింపగలరనమాట. సో అలా వీళ్ళకి ఆహారాన్ని రుచించి తినగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు చాలా ఎక్కువ అనమాట వీళ్ళకి. నెక్స్ట్ అంత త్వరగా వీళ్ళు ఎవరిని నమ్మరు అనమాట. ఎవరిని నమ్మరు. భార్య ఉండొచ్చు, బిడ్డలు ఉండొచ్చు, తల్లిదండ్రులు ఉండొచ్చు, అన్నదమ్ములు ఉండొచ్చు, ఎవరిని నమ్మరు అనమాట. ఎందుకంటే సందేహ బుద్ధి చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో మోస్ట్లీ మనం చూస్తూ ఉంటాం, భార్య పైన భర్తకు డౌట్ ఉండొచ్చు, భర్త పైన భార్యకి డౌట్స్ ఉండొచ్చు అనమాట. సపోజ్ మనకు ఈ నాగవ కర్ణంలో ఉండేటటువంటి వాళ్ళకి ఇలాంటి పరిస్థితి ఏర్పడిపోయిందంటే అక్కడ ఫ్యామిలీ రన్ కావడం చాలా కష్టం అయిపోతుంది అనమాట. సో వాళ్ళకి ఏంటంటే 24 అవర్స్ ఎలా ఉంటుందంటే సందేహం పెరిగిపోతూ ఉంటుంది అనమాట, డౌట్స్ పెరిగిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి మ్యాక్సిమం వీళ్ళకి డౌట్ రాకుండా క్లియర్గా, ఓపెన్గా, ట్రాన్స్పరెంట్గా ఉండి ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా అవసరం అనమాట. అలా చేయగలిగితేనే కాపురం నిలబడగలదు. ఇన్ కేస్ నీకెందుకు నేను చెప్పాలని కూర్చోన్నారంటే ఖచ్చితంగా కాపురాలు చెడిపోతుంది. ఎందుకంటే ఈ నాగం అనేటటువంటి కారణం చాలా స్పెషల్గా బలంగా పనిచేస్తుంది ఈ విషయంలో అనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలన్నమాట. అట్ the same time వీళ్ళకి నచ్చలేదంటే సేమ్ అలాగే భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, తోడబుట్టినటువంటి అన్నదమ్ములు కావచ్చు, ఎవరినైనా సరే పెట్టి చేసేస్తారనమాట. అంటే మొహమాటమే ఉండదన్నమాట. ఎందుకంటే ఈ కరణానికి కరణనాథుడుగా రాహు వస్తున్నాడు, ఇది ఒక విషరాహు అనమాట. సో మీరు పాములు కూడా చూసినట్లయితే తన పిల్లల్ని పాము తను గుడ్డు పెట్టి పొదిగినటువంటి పాము పిల్లల్ని అదే మింగేస్తూ ఉంటుంది అనమాట. సో అలాంటి పరిస్థితులు మనం ఇక్కడ ఈ కరణం వాళ్ళ దగ్గర మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. అంటే ఇది అప్లికేషన్లో ఎలా చూడాలంటే ఇలాగే చూడాలి. వాళ్ళకు నచ్చకుండా విసిగించేటట్టుగా మనం చేయకూడదు. వాళ్ళతో చాలా స్మూత్గా సాఫ్ట్గా హ్యాండిల్ చేసే విధంగా ఉండాలి. ట్రాన్స్పరెంట్గా, అంటే ఏ విషయం దాచిపెట్టుకోకుండా బయటకు ఓపెన్గా ఉండాలన్నమాట వీళ్ళ దగ్గర. అలా ఉన్నట్లయితే చాలా మంచిది. ఈవెందో వీళ్ళు పనిచేసే దగ్గర కూడా వీళ్ళకి నచ్చలేదంటే ఖచ్చితంగా వీళ్ళకి పని ఇచ్చినటువంటి వాళ్ళని సైతం వీళ్ళు పెట్టి చేస్తారనమాట. కాబట్టి పనికి పెట్టుకునేటప్పుడు కూడా సరే చాలా కేర్ఫుల్గా పెట్టుకోవాలి. అట్ the same time వీళ్ళు చేసేటటువంటి పనులు కూడా చూసినట్లయితే మిగతా వాళ్ళు చేసేటటువంటి పనులు కావన్నమాట. అవి చాలా ప్రత్యేకంగా ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే సొరంగాలు తవ్వడం. సొరంగం పనులు మనంతా పోయి చేయగలమా? చేయలేమన్నమాట. సో ఈ సొరంగాల్లో పోయి చేయగలిగేటటువంటి సామర్థ్యం వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. తక్కువ ఆక్సిజన్ ఉన్న దగ్గర కూడా వీళ్ళు పని చేయగలరు అనమాట. అంటే వేడి ఎక్కువగా ఉన్నా సరే పని చేయగలరు, ఆక్సిజన్ లెవెల్ తక్కువగా ఉన్నా కూడా సరే వీళ్ళు చాలా ఈజీగా పని చేయగలరు. కాబట్టి ఈ సొరంగాలు తవ్వడానికి, సొరంగాలు లోడడానికి, కొండల్ని సొరంగాలుగా ఏర్పరచడానికి వీటికంతా వచ్చేసి వీళ్ళు బాగా పనికి వస్తారనమాట. నెక్స్ట్ ఈ భూముల్లో నుంచి కూడా మైనింగ్ చేయడం, అంటే ఖనిజ లవణాలను బయటికి తీయడం, ఇలాంటి విషయాలకు కూడా వీళ్ళు చాలా సూపర్గా పనికి వస్తారనమాట. వీళ్ళ దగ్గర ఒక స్టోన్ ఇచ్చి దీంట్లో ఏమేమి వాల్యుబుల్ విషయాలు ఉందటని చెప్పి అడిగినారంటే చాలా చక్కగా ఏ ఏ ధాతు అంటే ఏ ఎలిమెంట్స్, ఏ ఏ మూలకాలు దీంట్లో ఉందనేది, ఏ ఏ ఖనిజ లవణాలు దీంట్లో ఉందనేది వాళ్ళు చాలా క్లియర్గా చెప్పగలరు అనమాట. నెక్స్ట్ వైద్య వృత్తిలో కూడా వీళ్ళని చాలా నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళుగా మనం చూడొచ్చు అనమాట. సపోజ్ ఈ నరాలకు సంబంధించిన విషయాలు, ప్రేగులకు సంబంధించినటువంటి విషయాలు, నాళాలకు సంబంధించినటువంటి విషయాలు, బోన్ మ్యారోలో ఏదైనా సమస్య ఉంటే ఇలాంటి వాటినంతా వీళ్ళు ట్రీట్మెంట్ చేసినారంటే చాలా అద్భుతంగా చేయగలరు అనమాట. నెక్స్ట్ పెద్ద పెద్ద వృక్షాలను, కొండలపైన ఉన్నటువంటి వృక్షాలను నరికి కిందకి తేవడానికి కూడా సరే ఇలాంటి వాళ్ళు మాత్రమే ఇలాంటి కష్టమైన పనులంతా చేయగలరు అనమాట. నెక్స్ట్ రాతి శిల్పాలను చెక్కగలిగినటువంటి వాళ్ళు కూడా వీళ్ళే అనమాట. రాళ్లను పగలగొట్టడం లేదా రాతి శిల్పాలను తయారు చేయడం, వీటిలంతా వీళ్ళకి చాలా నైపుణ్యం ఎక్కువగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ టైల్స్ ఇవంతా వేయడం, లేత్ వర్క్స్ చేయడం, ఇవంతా వీళ్ళు చాలా అద్భుతంగా చేయగలరు. ఎందుకంటే పర్ఫెక్ట్గా ఒకే లెవెల్లో మెయింటెనెన్స్ చేయడానికి వీళ్ళకు ఉన్నంత స్కిల్ వేరే ఎవరికి ఉండదన్నమాట. నెక్స్ట్ ఈ మ్యాజిక్స్, మాయాజాల విద్యలు ఇవంతా చూపించడంలో కూడా వీళ్ళు చాలా నైపుణ్యం కలిగి ఉంటారు. అలాగే ఈ కేక్ షాప్స్ ఇలాంటివి పెట్టడం చేయడం, మార్కెటింగ్ చేయడం, అంటే ఒక విషయాన్ని మార్కెటింగ్ చేయడానికి, స్ప్రెడ్ చేయడానికి కూడా సరే వీళ్ళు చాలా బాగా పనికి వస్తారనమాట. ఆ విషయాన్ని చాలా ఈజీగా అమ్మిచ్చేయగలరు అనమాట. సో అలాంటి వాటికి వీళ్ళు చాలా బాగా పనికి వస్తారనమాట. నెక్స్ట్ ఈ బావులు లోడడం, బోర్లు వేయడం ఇలాంటి విషయాలు కూడా చాలా చక్కగా పనికొస్తారు. నెక్స్ట్ వైద్య రంగంలో అనస్థీషియా ఇవ్వడానికి వీళ్ళు చాలా చక్కగా మనకి వస్తారనమాట. అనస్థీషియా ఇచ్చి అలాగే వాళ్ళని మత్తులోనే పడుకోబెట్టడానికి వీళ్ళకి చాలా ఎక్కువ స్కిల్ ఉంటుంది అనమాట. ఎంత దోస్ ఎంత వేయాలి, ఎలా వేయాలి అంతా వీళ్ళకి బాగా తెలుసు అనమాట. ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలో ఎలా వెళితే మోక్షాన్ని పొందగలం, ఆ ఫైనల్ స్టేజ్ నిన్ను నువ్వు తెలుసుకోవడానికి, నువ్వు ఆత్మస్వరూపుడు అనేసి తెలుసుకోవడానికి వీళ్ళు చాలా సహాయపడతారనమాట. అందుకే ఈ నాగం అనేటటువంటి కరణం కరెక్ట్గా అమావాస్య రోజే వస్తుంది అనమాట. సో ఈ అమావాస్య అనేది ఏంటంటే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం సూర్యుడు చంద్రుడు ఇద్దరు కలిసి ఉన్నటువంటి ఒక పీరియడ్ అనమాట. అంటే పార్వతీ శివుడు కలిసి ఉన్నటువంటి ఒక ప్లేస్. సో ఇది సాక్షాత్ దేన్ని సూచిస్తూ ఉందంటే శూన్యస్థితిని సూచిస్తూ ఉందన్నమాట. ఎందుకు శూన్యస్థితి అంటున్నారంటే ఇద్దరు వ్యక్తులు లైంగికంగా కలిసి ఉన్నప్పుడు ఏ ఆలోచన లేని స్థితి ఒకటి ఉంటుంది అనమాట. స్ఖలన స్థితి అంటారు దాన్ని. అలాంటి ఒక స్థితిలో మాత్రమే మనం దేన్ని ఆలోచించకుండా ఆ పరమానందాన్ని అనుభూతి చెందుతూ ఉంటాం అనమాట. సో అది ఏంటంటే పరమానందానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. సో అది రియల్గానే మన లోపల ఉన్నటువంటి కుండలిని పైకి రైజ్ అయ్యి అది విస్ఫోటనం జరిగిందంటే ఎక్కడ సహస్రాన చక్రంలో, అప్పుడు మనకి ఎలా అయితే మనం సెక్సువల్గా క్షణకాలం అనుభవించేటటువంటి ఆ సుఖం కంటిన్యూస్గా ఉంటుంది అనమాట. అది పరమానంద స్థితి అనేది అలాగే ఉండిపోతుంది అనమాట. సో దాన్ని మళ్ళీ మళ్ళీ రైజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ శరీరం కూడా వజ్రదేహంలాగా తయారవుతుంది అనమాట. సో అందుకే ఈ నాగం అనేది సర్పాన్ని సూచిస్తూ ఉంది. ఈ కుండలిని కూడా ఏమంటారంటే సర్పంగానే చెప్తారనమాట. అది మూలాధారంలో చుట్టుకొని పడుకో ఉంటుంది అంటారు. సో కాబట్టి ఈ కుండలిని శక్తి కూడా మూలాధారం దగ్గర చుట్టుకొని ఉంటుంది అనమాట. సో ఆ మూలాధారం దగ్గర చుట్టుకొని పాములాగా పడుకున్నటువంటి ఆ ఎనర్జీ జస్ట్ మనం సెక్సువల్గా ఉన్నప్పుడు స్ఖలనం జరిగేటప్పుడు ఒక చిన్న షేక్ ఇస్తుంది అనమాట. ఆ షేక్కే మనం పరమానందాన్ని పొందుతా ఉన్నామంట. ఆ మూలాధారంలో ఉన్నటువంటి పాము రూపంగా ఉన్న శక్తి, కుండలిని శక్తి రైజ్ అయ్యి అన్ని చక్రాలను దాటుకునేసి సహస్రానానికి వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే దాని పరిస్థితి ఇంకా వివరించడానికి మాటలే ఉండవు అనమాట. అనుభూతి మాత్రమే ఉంటుంది కానీ అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాటలంతా ఉండవు అనమాట. సో అలాంటి ఒక కరణం అనమాట ఈ నాగం అనేటటువంటి కరణం. అందుకే ఇది అమావాస్యలో కూర్చోందనమాట. మనం అనుకుంటాం మన పనులకంతా నెగిటివ్గా ఉందనేసి, అలా కాదు. ఇక్కడ ఇప్పుడు వీళ్ళు చేసే పనులు మిగతా వాళ్ళు ఎవరు చేయలేరనమాట అలా. సో ఆ విధంగా చాలా గొప్ప ఒక కారణం ఇది. Next at the same time చూసినట్లయితే ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఇది చాలా గొప్ప కారణం ఇది, ఆషామాషి కాదు ఇది. సో కాబట్టి ఆధ్యాత్మికంగా వెళ్ళేటప్పుడు ఈ కారణంలో ముహూర్తం పెట్టి మీరు చేసేటటువంటి వర్క్స్ అంతా స్టార్ట్ చేయవచ్చు అనమాట. పైన మనం మాట్లాడినటువంటి పనులంతా చేయడానికి కూడా సరే ఈ కారణం కరెక్ట్గానే ఉంటుంది అనమాట. అమావాస్యలో ఇవంతా చేయకూడదు అంతా ఏం లేదడ. ఈ పనులు ఈ టయానికి ఈ కారణంలో చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. కాబట్టి ఏ ఏ పనులు ఎప్పుడు జరగాలి అనేదానికి ఈ కారణం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కారణం ఉండేది దేనికంటే, కరణనాథుడు దేనికంటే మనం చేసేటటువంటి పనుల్లో దిగ్విజయంగా చేయడానికి మనకి ఈ కరణనాథుడు అవసరం కదా. సో కాబట్టి ఈ పనులకి ఆ కారణంలో మనం ముహూర్తం పెట్టుకోవడం మంచిది. దీని కొరకు మీరు ఎవరిని ఏమి అడగాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఎందుకంటే ఇది నిజం, మీకే అర్థమవుతా ఉంది. ఏ ఏ కరణంలో ఎప్పుడు చేయాలనేది ప్రతి కర్ణనాథుడి యొక్క కారకత్వాలను బేస్ చేసుకునేసి ఆ కర్ణనాథుడికి తగినట్లుగా ఆ కారకత్వానికి సంబంధించినటువంటి పనులను చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. కాకపోతే అది శుక్లపక్షంలో చేయాలన్నా కృష్ణపక్షంలో చేయాలన్నా అనేది మాత్రం కాస్త డిసైడ్ చేయాలి. కాబట్టి అవి మనం నెక్స్ట్ తిథుల గురించి మళ్ళీ సేమ్ ఇలాగే ప్రతి తిథి గురించి డీప్గా చదివేటప్పుడు మనకి అర్థమైపోతుంది. నెక్స్ట్ వీళ్ళు వచ్చేసి చాలా స్వార్థపూరితంగా ఉంటారనమాట. వీళ్ళు కోపం వచ్చేసిందంటే ఇతరుల్ని 100% మతించరు అనమాట. సో మతించకుండా మాట్లాడే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా స్వార్థపూరితంగానే ఉంటారనమాట. మాటలతో గుస్తూనే ఉంటారనమాట. వీళ్ళు ఒక విషయాన్ని వాళ్ళకి నచ్చలేదంటే దాన్ని ఇతరులకు ఎక్స్ప్రెస్ చేయడం కూడా ఎలా ఉంటుందంటే గుచ్చి గుచ్చి చూపిస్తూ ఉంటారనమాట. కాబట్టి వీళ్ళ దగ్గర మాట్లాడేటప్పుడు, వీళ్ళతో పాటు ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు, వీళ్ళతో పాటు కలిసి జీవించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కాస్త జాగ్రత్తగా మన ఆలోచనలు తగినట్టు కాకుండా వాళ్ళ పరిస్థితి ఏందో చూసుకునేసి దానికి తగినట్టుగా మనం వాళ్ళతో జీవించడం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ నమ్మకాలు ఉండవు అనమాట కదా. సో కాబట్టి అనుమాన బుద్ధి ఉంటుంది. అట్ the same time వీళ్ళు స్వార్థపూరితంగా ఉంటారు. అనుమానము స్వార్థము రెండు ఉందంటే ఇప్పుడు వాళ్ళతో పాటు మనం జీవించాలంటే తప్పకుండా వాళ్ళు ఏంది, వాళ్ళు ఎవరు ఏందని తెలుసుకునేసి దానికి తగినట్టుగా వాళ్ళతో జీవించడం మంచిదన్నమాట. నెక్స్ట్ ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళ దగ్గర నెగిటివ్ షాడోగా మనం ఏమేమి చూడొచ్చు అంటే ఈ లాటరీలు ఆడడం, జూదంలో డబ్బులు పెట్టడం, అంటే పేకాటలో పేకాట ఆడడం, వీటిలో వచ్చేసి డబ్బులు పెట్టడం. నెక్స్ట్ ఈ స్మగ్లింగ్ విషయాల్లో ఇన్వాల్వ్ కావడం, ఇవంతా వీళ్ళకి కాస్త ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ నాగం అనేటటువంటి కర్ణానికి కర్ణనాథుడు రాహు కాబట్టి, ఈయన విషరాహు కాబట్టి, ఈయన ఈ నాగం కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళకి లగ్నానికి ఎక్కడున్నాడో చూడాలన్నమాట. చూసి దానికి తగినట్టుగా కేర్ఫుల్గా డీల్ చేయాలన్నమాట. సపోజ్ నెగిటివ్ ఇచ్చే విధంగా ఉన్నాడంటే ఖచ్చితంగా సమస్యని పెద్ద చేసేసి లోపల పోయి కూర్చునే పరిస్థితులు కూడా ఉంటాయన్నమాట. వీళ్ళు చీకట్లో ఉండడానికి పెద్దగా భయపడరు. చీకట్లో ఉండడానికి పెద్దగా వీళ్ళకి ఏం ఇబ్బంది ఉండదు. జైల్లో వీళ్ళు కూర్చోవడానికి వీళ్ళకి పెద్దగా అసహ్యంగానో ఇంకొక విధంగానో అంత ఉండదన్నమాట. ఎందుకంటే వీళ్ళు చీకటిని ఇష్టపడతారు కాబట్టి ఖచ్చితంగా ఇవంతా పెద్దగా అనిపించదు అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ కర్ణనాథుడిని యాక్టివేట్ చేయడానికి ఎలా అంతా మనం పూజించాలి, ఎలా అంతా యాక్టివేషన్ చేయాలనేది షార్ట్గా ఒక విషయం చూసేద్దాం అనమాట. ఈ నాగం కరణానికి అధిదేవత ఎవరంటే రాహు అనమాట. జంతువు వచ్చేసి సర్పము, పుష్పం వచ్చేసి చూసినట్లయితే మొగలి ఆకులు లేకపోతే తాటి పుష్పాలను వాడవచ్చు అనమాట. తాటి చెట్టు యొక్క పుష్పం వాడవచ్చు. ఆహారంగా నెయ్యిని పెట్టవచ్చు అనమాట. నెక్స్ట్ ఆభరణంగా చూసినట్లయితే వైడూర్యాలను వాడవచ్చు అనమాట. ధూపంగా చూసినట్లయితే సాంబ్రాణి వేయచ్చు. వస్త్రంగా వచ్చేసి నేత బట్టలను లేకపోతే చెట్ల బెరడుల నుంచి చేసినటువంటి దుస్తులను వాడవచ్చు అనమాట. దేవుడిగా మనం ఇక్కడ నాగులను వాడవచ్చు. మొక్కాల్సింది వచ్చేసి సూర్యుడిని మొక్కాలన్నమాట.
దేవత చూసినట్లయితే ఆదిశేషుడు అనమాట. ఆదిశేషుడికి నెయ్యి దీపం వేసి, నెయ్యితో అభిషేకం చేసి, మొగలి పత్రాలను వాడి, వైడూర్యమాలను వేసి, ఈ చెట్ల బెరడుతో చేసినటువంటి నేత గుడ్డలను వాడి, సాంబ్రాన్ని వేసి ఆయన్ని తృప్తిపరచవచ్చు అనమాట. సో ఇలా చేసినట్లయితే ఈ నాగం అనేటటువంటి కరణం యాక్టివేషన్ అవుతుంది. ఈ నాగం కరణానికి కరణనాథుడైనటువంటి రాహు భగవాన్ చాలా ప్రీతి పొందుతాడు అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఈ నాగవం కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళు జాతకుడు తను చేసేటటువంటి పనుల్లో అంతా గొప్ప విజయాన్ని పొంది గొప్ప స్థాయికి ఎదిగేటటువంటి పరిస్థితులు చాలా ఈజీగా చూడొచ్చు అనమాట మనం. ఈ నాగంలో పుట్టినటువంటి మిత్రులు మీరు గొప్ప వాళ్ళుగా సమాజంలో ఉన్నత స్థితిని పొందాలనేసి ప్రార్థిస్తూ అందరూ బాగుండాలని ఆ భగవంతుని వేడుకుంటూ అందరికీ ధన్యవాదాలు.